హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. మరి ఊతప్పం వేయడానికి మనకి పిండి రెడీగా ఉంది. మరి ఇడ్లీ పిండిలోకి కొద్దిగా ఉల్లిగడ్డ, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఇది క్యారెట్ తురుము, కరివేపాకు, కొద్దిగా సాల్ట్ ఇక వేసేసుకొని దీన్ని కలుపుకొని ఊతప్పం వేసేసుకోవడమే. మనం ఇప్పుడు స్టవ్ ముట్టిద్దాం. సిలిండర్ ఓపెన్ చేసి లేదండి బాబోయ్. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం. ప్యాన్ పెట్టుకొని ఈలోపు మనం పిండి కలిపేసుకుందాం. ఇలా అన్నీ కలిసే వరకు పిండి కలుపుకుందాము. ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఊతప్పం కదండి, కొంచెం ఆయిల్ పడుతుంది. ఇదిగోండి, ఇలా ఊతప్పంలా వేసేసుకొని పైనుంచి కొద్దిగా ఆయిల్ వేయాలి. చిన్ను అయిందా?
అయింది.
డ్రెస్ చేంజ్ చేసుకున్నావా? ఓకే, రెడీ అవ్వు. షూలు గిన్నెకేసేసుకొని రెడీ అవ్వు, నీకు బ్రేక్ఫాస్ట్ అవుతుంది.
మమ్మీ టైం లేదు, బాక్స్లో పెట్టేయు.
నువ్వు ముందు రెడీ అవ్వు, టైం బట్టి చేసుకోవడమో బ్రేక్ఫాస్ట్ బాక్స్లో పెట్టుకోవడమో ఆలోచిద్దాం. ఓకేనండి, ఇలా ఊతప్పం అయితే వేశాను. వాడైతే రెడీ అయ్యాడు, టైం అయిందని మొత్తుకుంటాడు. చూద్దాం, ఊతప్పం అయ్యే వరకు టైం ఉంటే తినేసి వెళ్తాను, లేదంటే బాక్స్లో పెట్టేస్తాను. మరి మీ పిల్లలు రెడీ అయ్యారా? మరొకసారి ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలందరికీ ఆల్ the best. ఓకేనా, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇందాక ఊతప్పం వేసాం కదా, అదైతే బాబుకి మా వారికి సరిపోయింది. మరి నేను తినడానికైతే బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాను. మీకు ఇందాక చూపించాను సాబ్దాన్ నానేసానని. మరి అది ఇడ్లీ పిండి నిన్నటిది కనుక కొంచెమే ఉంటే వాళ్ళిద్దరికి వేసి చేశాను. ఇప్పుడు మనం సాబ్దాన్ చేసుకుందాం. స్టవ్ ముట్టించి ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. మనకి ఇక్కడ ఆయిల్ కొద్దిగానే పడుతుందండి, కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇక ఆయిల్ హీట్ హీట్ అవుతుంది. దీంట్లో కావాల్సిన రెమెడియన్ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, పల్లీలు, పుట్నాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు. ఇంకా దీంట్లో అసలు స్పెషాలిటీ ఏంటి అంటే ఇదిగోండి ఈ పొడి, కొన్ని పల్లీలు కొన్ని పుట్నాలు కలిపి పచ్చివే, కొంచెం మరీ మెత్తగా కాకుండా పట్టుకోవాలన్నమాట. దీన్ని మనం సాబ్దాన్ తాలింపు అయిపోయిన తర్వాత సాబ్దాన్ పైన వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుందండి.
ఈ సాబ్దాను ఇలా చేస్తారని ఎవరికి కొంతమందికి తెలియకపోవచ్చు, చాలామందికి తెలుసు, కానీ కొంతమందికి తెలియదు. ఆ కొంతమందిలో నేను ఒకదాన్ని. ఇంతకుముందు నాకు తెలియదండి. నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత మా అక్క వాళ్ళ ఇంట్లో ఈ సాబ్దాన్ చేయడం చూశాను. అప్పటి నుంచి నేను కూడా అప్పుడప్పుడు చేసుకుంటున్నాను. ఇంకా నాలా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేయండి. ఇలా వేడైన తర్వాత ముందుగా మనం పచ్చిమిర్చి వేసుకుందాం. అయితే దీంట్లోకి నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. అంటే కొంచెం పులుపు తింటాము అనుకునే వాళ్ళు నిమ్మకాయ పిండుకోవచ్చు అండి. పులుపు ఇష్టపడిన వాళ్ళు అవాయిడ్ చేసేయచ్చు. కానీ మంచి హెల్దీ ఫుడ్ అన్నమాట. మా బాబు ఎందుకో ఇవి కొంచెం అంటే ఇంతకు ముందు నాకు తెలియదు కాబట్టి వాళ్ళకి ఎప్పుడూ చేసి పెట్టలేదు కాబట్టి దీన్ని దీన్ని తినడానికి కొంచెం ఇష్టపడట్లేరు అంతే. మా పాప తింటుంది, మా వారు కూడా తింటారు. ఇలా ఉల్లిగడ్డలు వేసేసుకొని మనం చూడండి, ఇలా మనకి అన్నీ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పల్లీలు, పుట్నాలు, కరివేపాకు ఆల్మోస్ట్ అన్నీ వేసేసాను. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీంట్లో లైట్గా కొద్దిగా చిట్టికడు అంటే వేసామా వేయలేదా అనేలా కొంచెం పసుపు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. ఇక వీటిలో అయిపోయినాయి. దీంట్లో కొద్దిగా సాబ్దాన్ వేసేసుకుందాం. అయితే ఈ సాబ్దాను గట్టిగా ఉంటాయి కదా అని అనుకోవచ్చు. నేను నైట్ వీటిని నానబెట్టానన్నమాట. ఎక్కువగా వాటర్ పోయకుండా సాబ్దాన్ తడిసే వరకు వాటర్ పోసి మూత పెట్టేస్తే మనకు పొద్దుడికి మంచిగా తినడానికి నానిపోయి ఉంటాయి అన్నమాట. ఇలా వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. దీంట్లోకి సాల్ట్ కూడా వేసుకుందాం, రుచికి సరిపడా సాల్ట్. ఇంకా దీంట్లో మీకు ఇందాక చెప్పాను కదా, ఈ పౌడర్ కూడా వేసుకుందాం. సాబ్దాన్ అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, సాబ్దాన్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఎలా ఉందో టేస్ట్ చేస్తాను. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా హెల్దీ ఫుడ్. దీనికి ముందుగా ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నైట్ సాబ్దాన్ నానేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం తాలింపు వేసుకోవడమే. ఓకేనా? మరి మీ ఇళ్ళల్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేశారో నాకు కామెంట్లో తెలియజేయండి. బాయ్.